కబడ్డీ పోటీ ఇక్కడే మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితోటి ప్రారంభం కాబోతుందని ఇక్కడ నిర్వాహకులు అంటున్నారు. అంతేకాకుండా ప్రతి కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఎద్దుల బల ప్రదర్శనతో పాటుగా వీళ్ళు లైవే వస్తుంది చూడు, SIRI ETHARAM అని కొట్టి వచ్చింది, లైవే వస్తుంది చూసుకో.
ఇంటర్వ్యూ
తీస్తారా?
నేను రానా? వస్తున్నా ఇంటర్వ్యూ
మైక్ అక్కడ ఉంది, మైక్ ఆడుందిరా అదే పో. నా కవర్లో బండి యూనికార్న్ బండి ఉంటుంది చూడు, టీవీ ఫోర్
అన్న అన్న మైక్ అన్న
ఇంటర్వ్యూ ఇస్తారా నేను?
ఉంది తేరా, కవర్ పట్టుకుని రారా, బైక్లో ఉంటుంది,
అన్న మనకి ఇది my సైజ్ ఇట్రా దేంట్లో
వస్తుంది చూడు. సిరి ఈతరం అనే దాంట్లో లైవ్ వస్తుంది చూడు, SIRI ETHARAM అని కొట్టి వస్తుంది లైవ్. ఇక్కడ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రత్యేకత, ప్రతిసారి ఒక ప్రత్యేకత అయితే ఇక్కడ ఉండటం జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కబడ్డీ పోటీకి వచ్చినటువంటి బాలికలు ఇక్కడ ఉన్నారు.
అందరు వచ్చినాక నేను అక్కడ తీసుకోతా.
హాయ్, మనం చూసుకోవచ్చు కబడ్డీకి సిద్ధంగా ఉన్న బాలికలు ఇక్కడ ఉన్నారు. అట్లనే మన గ్రౌండ్ చూసుకున్నట్టయితే
అయిన తర్వాతనే మార్చ్ ఫస్ట్ ఉంటుంది. అంటే స్టేజ్ మీదనే ఉండాలి మార్చ్ ఫస్ట్. స్టేజ్ మీద మార్చ్ ఫస్ట్ అయిపోయాకనే మనకు జెండా ఫ్లాగ్ ఫ్లాగ్ అయిపోగానే
అక్కడ అక్కడ అది కార్డ్లెస్,
ఏమని చెప్పాలి చెప్పు, మొత్తం మా దాని గురించి చెప్పు.
వెళ్ళిపోతాం అంతే.
ఇది లైవ్ రా,
దాంట్లో నానమంట
ఇక్కడ కార్యక్రమం
ఇది లైవ్. ఒక నిమిషం ఉండు, అది పక్క పెట్టినందుకు.
welcome చెప్తాం మనం, పైకి వస్తారు, దీప ప్రజ్వలన అయిపోద్ది. అయిపోయిన తర్వాత మార్చ్ మార్చ్ ఫస్ట్
ఓకే,
ఇప్పటికా ఏమని చెప్పండి, ఏమని చెప్పండి చెప్పు.
ఆగి తాతయ్య అని ఏ బడరా మాట్లాడేదానికి
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఇక్కడ ఏర్పాట్లు ఎలా నడుస్తున్నాయి ఏంటి?
తర్వాత జ్యోతి ప్రజ్వలన
దా ఇట్రా ఇటు నుంచా అంకుల్ ఇట్రా అంకుల్.
తర్వాత మార్చ్ ఫస్ట్, తర్వాత ఫ్లాగ్ అయిస్తుంది,
ఏదిదా?
ఏ జనాలు ఉండాలా మరి.
జన
ఫ్లాగ్ అయిస్తుంది.
ఇట్రా ఇట్రా దా ఇట్రా అని అంటే రాని అంటే
తర్వాత అరే బాంబులు తెచ్చారా ఏమన్నా?
ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
అది రెడీ పెట్టండి అన్న. ఇట్లా ఇట్లా ఏమేమి టీమ్స్ ఉన్నాయో ఒకసారి ఆయన దగ్గర
రాజ్పుర గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర మహిళా ఇన్విటేషన్ కబడ్డీ టోర్నమెంటు గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఈ కమిటీ వాళ్ళు చాలా ఒక ఐదు ఆరు రోజుల నుంచి చాలా కష్టపడి ఈ కోర్టు చేయడం జరిగింది. మరి కొద్ది క్షణాల్లో మన ప్రియతమ నాయకుడు పాలేరు ముద్దుబిడ్డ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మా సర్పంచ్, మాజీ సర్పంచ్ దండా పుల్లయ్య గారు ఎంతో సహకరించి మా యూత్ మొత్తాన్ని ముందు నడుపుతున్నారు. వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఓకే.
అట్లా
ఇటు ఇటు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కబడ్డీ పోటీలు దం మాజీ సర్పంచ్ దండాపుల్లయ్య గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మనకి ఇప్పుడు పదిహేను ప్రోగ్రాంల దాకా పదిహేను టీముల దాకా వేచి ఉన్నాయి. ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు దాకా
ఈరోజు వచ్చిన టీములు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఆం స్కై ఆంధ్ర, జన జగిత్యాల,
మెదక్,
మెదక్, ఆదిలాబాద్, మహబూబాద్,
రంగారెడ్డి, విజయనగర్, కరీంనగర్,
కరీంనగర్ చాలా పదిహేనో తారీఖు దాకా నిర్వహించడం జరుగుతుంది.
పదిహేను
ఈ కార్తీక పౌర్ణమి అనేది రాజేశ్వరపురం గ్రామంలో ఎంతో పెద్ద అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
ప్రత్యేకించింది.
ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఇలానే జరుగుతుందని మా మాజీ పుల్లయ్య మాజీ సర్పంచ్ దండా పుల్లయ్య గారి ఆధ్వర్యంలోని గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
మాట్లాడండి సార్.
రెడీనా?
జ్యోతి ప్రజ్వలన ఎవరు చేయబోతున్నారు? వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడించే కార్యక్రమం చేద్దాం.
ఎట్లా పడుతుంది? ఇతర ఏదో ఓపెన్
ఓపెన్ చేసుకో, వస్తుంది, లైవ్ వస్తుంది, చూసుకోను. వాళ్ళేను ఇప్పుడు ఓపెన్ చేసేది?
ఆహా, దయాకర్ రెడ్డి గారు.
ఆహా.
కార్తీక పౌర్ణమి సందర్భంగా రాజేశ్వరపురం గ్రామంలో మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరికొద్ది నిమిషాల్లో మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో ప్రారంభమవుతుంది.
దీని గురించి ఒక రెండు మాటలు.
కావున క్రీడాకారులు, అభిమానులు మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
అరే
మైక్ ఆన్లో ఉందని చూడు.
ఏది
లైవ్ వస్తుంది.
ఇదో ఒకటే
దీన్ని ఉద్దేశించి కొంచెం
నేను పట్టుకుంటాను.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంలో రైస్ రాజేశ్వరం గ్రామంలో ఈరోజు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుండి మహిళా కబడ్డీ క్రీడాకారులని మేము ఆహ్వానించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం మన పాలేరు శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అలానే తుమ్మల నాగేశ్వరరావు గారు, అలానే బట్టి విక్రమారు విక్రమార్కుడు గారు మరియు మన వెన్నపూసల సీతారాములు గారు, శాఖమూరి రమేష్ గారు, నెల్లూరు భద్రయ్య గారు, అలానే మన రాష్ట్ర మన ఖమ్మం జిల్లా మరియు నేలకొండపల్లి మండలం యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి యొక్క ప్రోద్బలంతో ఈ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఈ మూడు రోజులు నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తులో గతంలో కూడా ఈ గ్రామంలో ఈ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ఈ కబడ్డీ క్రీ ఆటలు అనేవి పురాతనమైనటువంటి కాలం నాటి ఆటలు. ఇవి రాను రాను అంతరించిపోయే సందర్భంలో మగవారే కాదు ఆడవారు కూడా ఎంతో నైపుణ్యంతో రాష్ట్ర స్థాయిలో ఆడి పతాకాలు పొందినటువంటి వారిని కూడా మనం ప్రోత్సహించి ఈ గ్రామానికి తీసుకొచ్చేసి ఇక్కడ ఈ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన నాయకులందరి సహకారం ఈ మూడు రోజులు ఉండాలని, అలానే పోలీసు వారి యొక్క సహకారం కూడా ఉండాలని, అలానే గ్రామస్తుల యొక్క సహకారం కూడా ఉండాలని. ఎందుకంటే ఇవాళ మహిళలు అంటే మన ఆడబిడ్డలు ఎక్కడనో ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎక్కడో వైజాగ్, కాకినాడ, విజయవాడ, అలానే తెలంగాణ అన్ని జిల్లాల నుంచి కూడా సుమారు ఇవాళ పదహారు టీములు మన గ్రామానికి వస్తున్నాయంటే ఎక్కడో వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి మన గ్రామానికి వచ్చినప్పుడు మన ఆడబిడ్డల్లాగా వాళ్ళని చూసుకొని ఎంతో మర్యాదగా మన అమ్మాయిలను ఏ విధంగా అయితే వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళని మర్యాదగా మళ్ళీ వాళ్ళ స్థానాలకు పంపిస్తామో అదేవిధంగా దాన్ని మన గ్రామస్తులందరూ కూడా గత వంద సంవత్సరాల నుంచి కూడా ఒక ఈ గ్రామానికి ఒక మంచి పేరున్నది. ఆ ఒక్క మంచి పేరును కూడా మనం మన దగ్గరకు వచ్చినటువంటి ఇతర రా జిల్లా నాయకులు కానీ, మండల నాయకులు కానీ, ఇతర నాయకుల్ని కూడా మనం వాళ్ళని మనం మర్యాదగా చూసి ఈ మహిళలను కూడా మంచిగా ప్రోత్సహించి వాళ్ళకి ఇక్కడ అన్ని భోజన ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గతంలో కూడా ఎటువంటి పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా చుట్టుపక్కల గ్రామస్తులు, ఈ గ్రామస్తులు కూడా ఆ అమ్మాయిలకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా వారు వారి స్థానాలకు పోయి పలానా రాయేశ్వరపురంలో ఆ గ్రామస్తులందరూ అలానే చుట్టుపక్కల గ్రామస్తులను మమ్మల్ని చాలా మర్యాదగా చూసి మంచిగా ప్రోత్సహించి మాకు వారి అండదండలుగా ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదాలని తెలియపరచడం జరిగింది. ఇప్పుడు కూడా గ్రామంలో మహిళా కబడ్డీలు ఏర్పాటు చేయటం అంటే చాలా కష్టమైంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వసతి ఏర్పాటు చేయటం అనేది చాలా ఇబ్బందికరం. అలా అలానే వారికి భోజనాలు ఏర్పాట్లు ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందికరం అయినా కూడా ఇక్కడ మన మిత్రులు, మన ఈ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా చాలా వారం పది రోజుల నుంచి కష్టపడి ఈ ఈ ఈ స్టేజీ, ఈ ఆటల పోటీలకు కావాల్సిన మ్యాట్లు ఇవన్నీ కూడా, లైటింగు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ప్రశాంతమైన వాత వాతావరణంలో ఈ క్రీడలు అనేవి జరుగుతున్నాయి. దీనికి మీ అందరూ మన జిల్లా నాయకులు, మన మన సీతారాములు గారు కూడా వచ్చారు, వెన్నపూసల సీతారాములు గారు, శాఖమూరి రమేష్ గారు, నాగరాజు గారు, మరి నెల్లూరు భద్రయ్య గారు, మరి పెద్దలందరూ కూడా మన గ్రామము మన ఊరు, ఈ గ్రామం కూడా మన ఊరు అనే అనుకునేటువంటి పెద్దలు మనందరం కూడా ఈ అమ్మాయిలకి మంచి ప్రొటెక్షన్, మంచి మర్యాదగా చూసి వారి స్థానాలకు పోయిన దాకా మనం మర్యాదగా చూడాల్సిన బాధ్యత ఉన్నది. దీనికి ఈ పెద్దలందరూ కూడా ఇప్పుడు దయాకర్ రెడ్డి గారు కూడా అతి కొద్ది నిమిషంలో వీడికి వస్తున్నారు. మన మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, మన ఎంపీ గారు పదిహేనవ తారీఖు నాడు పది ఫైనల్ గేమ్స్ జరిగేటప్పుడు వస్తారు. అలానే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా వారు తప్పనిసరిగా వస్తున్నారు. వారు ఈ మన గ్రామంలో ఈ విధంగా మహిళలను ఎంకరేజ్ చేయటం చాలా వారికి కూడా చాలా సంతోషంగా అనిపించి మీరందరూ కూడా దీన్ని సక్సెస్ చేయాలని వారు కూడా కోరారు. వారి సహకారం మనకి ఎల్లప్పుడూ ఉండాలా, మరి ఇలా అలానే మన అభివృద్ధికి కూడా వారు సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని మనం కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ పెద్దలందరూ కూడా నమస్కారం. ఇప్పుడు ఒక నిమిషం పర్వాలేదు.
హలో హలో కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి కొద్ది నిమిషాల్లో కబడ్డీ మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కావున క్రీడాకారులు మరియు అభిమానులు ఈ యొక్క మహిళా కోరుచున్నాం. కార్తీక పౌర్ణమి సందర్భంగా మన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి
SIRI ఎస్ఐఆర్ఐ
కార్తీక పౌర్ణమి సందర్భంగా మన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరికొద్ది నిమిషాల్లో మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
సిరి ఈటీహెచ్ఏ
కాబట్టి ఈ యొక్క మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ లో క్రీడాకారులు మరియు అభిమానులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
బా బా ఒక్క నిమిషం, వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి
మరికొద్ది నిమిషాల్లో మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది.
వెనక్కి రా.
కాబట్టి ఈ యొక్క మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ లో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఆపు. సిరి ఈ తరం అని కొట్టొచ్చు.
సిరి తనుగా
హలో హలో.
అది మీ ఊరు గ్రూప్లో పెట్టు, పోద్ది, లైవే కాబట్టి. కవర్లో పెట్టు లోగోలు. మాట్లాడతాడు అన్న బాబాయ్, మాట్లాడ్డా. ఎన్ని పుస్తకాలు చేతున్నాను బాబాయ్?
కార్తీక పౌర్ణమి సందర్భంగా మన గ్రామంలో తెలంగాణ రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరికొద్ది నిమిషాల్లో మహిళా కబడ్డీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
బాబు గారు బావునా, ఏ సంగతి అన్న? ఏం సంగతి, ఏంటి విశేషాలు? సిరి ఈ తరం అని కొట్టొచ్చింది.
కావున క్రీడాకారులు మరియు క్రీడాభిమానులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
రెండు నిమిషాలు దీని గురించి ఉద్దేశించి నిలబడు అన్న, పెట్టు.
మరికొద్ది నిమిషాల్లో మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని కోరుతున్నాం.
నా పేరు యలమద్ది అండి. మా దగ్గర ఇన్విటేషన్ టోర్నమెంట్ ప్రతి ఎవ్రీ ఇయర్ నడుపుతాం. ఆంధ్ర తెలంగాణ నుంచి సుమారు పదహారు టీములు వస్తున్నాయి. కార్తీక మాసం సందర్భంగా మా దగ్గర ఇది గ్రాండ్గా ఇన్విటేషన్ టోర్నమెంట్ నడుస్తుంది. అందరూ టీములు వచ్చి ఉన్నాయి, టీములన్నీ వచ్చి ఉన్నాయి. ఇప్పుడు ఈ గేమ్ ఈ గేమ్స్ని ప్రారంభించడానికి దయాకర్ రెడ్డి గారు, పెద్దలందరూ వస్తున్నారు. ఇది ఈ డే అండ్ నైట్ మ్యాచ్ అండి, బాగా ఉంటుంది. ఈ లీగ్ మ్యాచ్లు అన్నీ బాగుంటాయి. దీన్ని ఉద్దేశించి బా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
లైవ్లో మన మన దాంట్లో వస్తుంది, ఈ తరంలో చూసుకో. చెప్పు, అది కూడా చెప్పేసి.
ఈ ఈ తరం న్యూస్ యూట్యూబ్ శ్రీ శ్రీ ఈ తరం యూట్యూబ్ ఛానల్లో ఈ లైవ్ ప్రోగ్రాం కూడా వస్తుంది, అందరూ చూడగలరు.
సిరి ఈ తరం ఈ తరం సపరేషన్ చేసి
పైది ఇది
ఓకే. ఈ తరం యూట్యూబ్
సిరి ఈ తరం అంటే కొట్టండి.
వస్తుంది వస్తుంది వచ్చింది ఆల్రెడీ.
కొట్టే షేర్ చేయండి దాన్ని.
షేర్ చేయండి, మీ గ్రూప్లో షేర్ చేయండి. ఈలోపు ఇది పట్టుకో. వైరు మళ్ళీ ఈ తరం
ఈ తరం
ఈ తరం
ఈటీహెచ్ఏ ఆర్ఏఎం
సిరి ఈ తరం అంట
మీ రాజేశ్వరం
మొత్తం మన గ్రూప్లో
లైవ్ వస్తుందంట చేయమంటారు.
గ్రూప్లో పెట్టు.
మన గ్రూప్లో సిరి ఈ తరం.
మ్యాటు ఇక్కడ కబడ్డీ ఆడే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా కూడా ఇక్కడ మ్యాట్ అయితే వీళ్ళైతే ఉంచడం జరిగింది. ఈ మ్యాట్ మనం చూసుకోవచ్చు. టోటల్గా చూసుకున్నట్టయితే ఇక్కడ ఎటువంటి అంటే ఆ పిల్లలు కింద పడ్డా కానీ ఇబ్బందులు అయితే లేకోకుండా ఈ మ్యాట్ పెట్టడం అయితే జరిగింది.
మహిళా కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్ సిరి ఈతరం Live వస్తుంది.
ఇక్కడ టోటల్గా కూడా చూసుకోవచ్చు.
కాబట్టి అందుబాటులో లేని వాళ్ళు సిరి ఈతరం చూడవలసిందిగా కోరుతున్నాం. సిరి ఈతరం.
అన్నా నమస్తే. ఎందుకు దీనన్న పోయొస్తాడు పోయొస్తా.
ఆనాడు ఇంత లేని రోజుల్లో కూడా ఎక్కడో గుంటూరు అటువంటి ప్లేసుల నుంచి కూడా సత్యహరిశ్చంద్ర అని, చింతామణి అని పెద్ద పెద్ద డ్రామా యాక్టర్లను తీసుకొచ్చి ఈ కార్తీక పౌర్ణమి అప్పట్లో వారం పది రోజులు పెద్ద ప్రోగ్రాం నడిచాయి.
ఫోన్ చేయండి. ఇక్కడ పంపు ఎక్కడ చూసిరాపో ఒకసారి ఆపు. ఎక్కడ ఇచ్చారు
అలానే రాష్ట్ర స్థాయిలో వాలీబాలు, కబడ్డీ జెంట్సే పెట్టించేది. లా అంతకుముందు కూడా మేము ఇక్కడ జెంట్స్ కబడ్డీ కూడా పెట్టాము. మీరు మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. మీరు కూడా ఎట్లయితే వచ్చారో అట్లా చక్కగా డిసిప్లైన్గా మీకు భోజనం, టిఫిన్లు ఏర్పాటు చేశారు. ఏదైనా మీకు కావాలన్నా కూడా మమ్మల్ని ఎవరికొకరికి చెప్పినా కూడా మేము చూస్తాం. కానీ మీరు కూడా కదా క్రమశిక్షణతో ఉండండి. ఎక్కడ కూడా మీ బ్యాచ్ వదిలిపెట్టి అక్కడ ఇక్కడ విడివిడిగా పోవద్దు దయచేసి, ప్లీజ్ అమ్మా. అలానే వసతులు కూడా కొద్దిగా ఇబ్బంది జరగవచ్చు మీకు, ఎందుకంటే సిటీల్లో అంటే లాడ్జీలు ఉంటాయి. ఆ లాడ్జీల్లో మీరు మేము రూమ్స్ ఇప్పించవచ్చు, చేయొచ్చు, మాకు మాకు ఆ అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది పల్లెటూరు, మేమేం చేయలేము. ఉన్న దాంట్లో మీరు కూడా లాస్ట్ టైం మేము ఇచ్చిన దాంట్లో చాలా చక్కగా మీరు అడ్జస్ట్ అయ్యి మీరు మా సొంత ఇళ్ళలాగా మీరు భావించి చిన్న చిన్న ఒకళ్ళ మీకు మంచి వసతులు ఉన్నా లేకపోయినా కూడా మీరు ఉండి కేవలం మే మా ఆట ఆడి మా నైపుణ్యం మీకు చూపించాలనే ఉద్దేశంతో వచ్చినారు.
నేను కొద్ది టైం పడుతుంది, ఒక పది నిమిషాలు నేను మళ్ళీ చేస్తా. సరే సరే, వస్తే.
కాబట్టి మీకు ఒకవేళ భోజనాల్లో మేమైతే ఎటువంటి ఇబ్బంది కలిగించం, మీకు వసతులు కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించం. ఒకవేళ కలిగినా కూడా మీ ఇంట్లో కూడా జరుగుతుంటాయి కొన్ని ఇబ్బందులు.
అడ్జస్ట్ అవ్వాలని చెప్తున్నారు.
మీకు ఇంటికి ఏదో బంధువులు వచ్చినప్పుడు మీరు మా వాళ్ళకున్న మంచాలు ఇచ్చి కింద పడుకుంటారు. మేము కూడా మా ఇళ్ళల్లో అలానే చేస్తాం. కాబట్టి అటువంటి ఏమైనా పొరపాట్లు జరిగినా, మీకు ఇబ్బంది జరిగినా మాకు చెప్పండి. మీరందరూ సంతోషంగా ఉండాలా, మంచిగా ఆడాలి. మీరందరూ ఇంకా ముందు ముందు ఉన్నత స్థాయికి పోయి మన రాష్ట్ర స్థాయిలో, తెలంగాణ రాష్ట్ర స్థాయిలో మంచి మంచి టీమ్స్లో మీరు ఆడి మంచి క్రీడాకారులుగా పేరు తెచ్చుకోవాలని, అలానే ప్రభుత్వం కూడా మీకు తెలుసు, మంచి క్రీడాకారులకు మీకు కూడా ఇవాళ మీ ఆంధ్రాలో కూడా మంచి పర్సంటేజ్ క్రీడాకారులకు ఉద్యోగాలు ఇస్తున్నారు. మా తెలంగాణ రాష్ట్రంలో కూడా బాగా ఈ మహిళలను కానీ జెంట్స్ కానీ ప్రోత్సహించి క్రీడాకారులకి two percent five percent jobs ఇస్తున్నారు. కాబట్టి మీరు మీరందరూ మీరందరూ కూడా అక్కడికి రండి అమ్మ.
సార్ చెప్పండి, సార్ వస్తున్నారు చెప్పండి. ఓకే సార్, మీరు పదండి. నేను తీసుకొస్తాను.
దయాకర్ రెడ్డి గారు ఆడికి వస్తున్నారు. మీ అందరికీ thanks. రండి
మొత్తం ప్రోగ్రామ్ అంతా కూడా సార్ సార్ ఆధ్వర్యంలో ఓకేనా?
రండి అమ్మా, మీరందరూ వన్ బై వన్ రండి.
మీరు బాదండి సార్ అసలు.
వస్తాను, మీరు పదండి సార్.
మీరు పోనీ వీళ్ళందరూ పోనీ.
అంజీ
మేడం.
ఏమన్నాడు ఆయన? లలిత సార్ ఏమన్నాడు?
గేమ్ ఆడటానికి సిద్ధంగా ఉన్న బాలికలు మరికొద్ది నిమిషాలలో
ఏ ఏ ఏ ప్రెస్సా? నా నెంబర్ తీసుకోండి.
మంత్రి గారి అధికార ప్రతినిధి తంబూరి దయాకర్ రెడ్డి గారు రాబోతున్నారు. వారు వచ్చిన మరుక్షణం కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది. ఇది డే నైట్ మ్యాచ్గా ఉండబోతుందని అయితే ఇక్కడ నిర్వాహకులు అయితే మనకి చెప్పడం జరిగింది. టోటల్గా బాలికలకు సంబంధించినటువంటి కబడ్డీ పోటీగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కబడ్డీ పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి బాలికలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి.